యోగ వాసిష్టం కథలో నిన్న దాశూరుని కథ అంతా చెప్పుకోలేదు, కొంత ఆపాం, అక్కడి నుంచి వాడ మొదలవుతుంది. దాశూరుడికి తండ్రి సంకల్ప నాశనం తప్పితే మోక్షానికి ఇంకొక మార్గం లేదు. ఎంత గొప్ప గురువు సాక్షాత్తు నీకు కృష్ణుడు లేక శివుడు వచ్చి చెప్పినా ఉపదేశం చేసినా దాని వలన ప్రయోజనం కంటే నీ మనస్సులోని సంకల్పాలు ఎప్పుడైతే నశిస్తాయో అప్పుడే మోక్షం కలుగుతుంది అని చెప్పాడు. అప్పుడు అంటే అప్పుడు స అడిగాడు అనమాట దాశూరుడు పుత్రుడు, సంకల్పం అసలు ఎలా పుడుతుంది, ఎట్లా నశిస్తుంది అని అడిగాడు. దానికి సమాధానంగా దాశూరుడు ఇలా చెప్తున్నాడు తన పుత్రుడితోటి. ఆ విషయాన్నే రాముల వారు వశిష్ఠుల వారికి, వశిష్ఠుల వారు రాముల వారికి చెప్తున్నాడు. దాశూరుడు ఏమంటున్నాడంటే కుమారుడితోటి, అనంతం ఏది ఈ సంకల్పం అనంతం, అలా సంకల్పాలు అనంతమే, అలాగే మరి చైతన్యం ఉంది కదా అది కూడా అనంతమే. సత్తా సామాన్య రూపం ఆత్మస్వరూపం అయిన ఈ చైతన్యానికి మూడు రకాలుగా ఇక్కడ చెప్పాడు. అనంతం అని చెప్పాడు, సత్తా సామాన్య రూపం అని చెప్పాడు, ఆ తర్వాత ఆత్మస్వరూపం అన్నాడు. అలాంటి చైతన్యం విషయాల వైపు ఎప్పుడు మళ్ళుతుందో అప్పుడు సంకల్పం యొక్క అంకురం వచ్చినట్టని తెలుసుకో. అంటే చిన్న బీజం బయటకు వచ్చిందనమాట. కొంచెంగానే మొదలైనది చిదాకాశం యొక్క నలువైపులకి వ్యాపించి ఆధారమైనటువంటి ఆ చిత్స్వరూపాన్ని మరుగుపరుస్తుంది. ఒక దీపం చిమ్నీలో నుంచి దీపం పొగ వస్తుంటే, చిమ్నీ దీపం చిమ్నీలో నుంచి దీపం పొగ వస్తుంటే ఆ పొగే దీపాన్ని కమ్మేసినట్లుగా ఇక్కడ ఈ చిదాకాశం యొక్క చిదాకాశం అంతా వ్యాపించి ఉన్నటువంటి చిత్స్వరూపాన్ని కూడా ఈ సంకల్పాలు మూసేస్తాయి. దీపం నుంచి వచ్చిన పొగ దీపాన్ని మూసేసినట్టుగా జడమైన ప్రపంచంగా గట్టి ఆకారాన్ని పొందుతుంది ఆ సంకల్పమే. ఒక సంకల్పము నుండి ఒక సంకల్పము నుండి మరొక సంకల్పం ఉదయిస్తూ ఉంటాయి, శీఘ్రంగా వృద్ధి అవుతూ ఉంటాయి, దుఃఖాన్ని కలుగజేస్తూ ఉంటాయి, అలాగే సుఖాన్ని కొన్ని కలగజేస్తూ ఉంటాయి ఈ సంకల్పాలు. ఈ జన్మాదులు అంటే తాత్కాలికంగా సుఖం కలిగిస్తాయి అంతవరకే. ఈ జన్మాదులతో నీకెప్పుడూ సంబంధం లేకున్నా భ్రాంతి చేత అట్టి సంబంధాన్ని కలిగించుటావు. నువ్వెవరంటే ఆత్మ స్వరూపుడు అసలు వాస్తవంగా. అయినా నీవేమనుకుంటున్నావు? నేను జే దేహాత్మనే అనుకుంటున్నావు. అందుకనే నీకెప్పుడూ వీటితో ఈ జన్మలతో సంబంధం లేకున్నా నువ్వు వాస్తవంగా చైతన్య స్వరూపుడు అయినా ఈ దేహంతో సంబంధం పెట్టుకున్నావు కాబట్టి నీకెప్పుడు ఆ భ్రాంతి చేత అట్టి సంబంధాన్ని కలిగించుకుంటున్నావు అన్నమాట. యథార్థంగా విచారిస్తే ఆత్మకు అసలు జన్మ ఎక్కడుంది?
సంకల్పం వశం చేత స్వయంగా మూఢులమవుతున్నాము. అటగా నువ్వు మూఢుడు అయ్యావు సంకల్ప వశం చేత. అయితే సంకల్ప నాశనం కోసం ప్రయత్నించటమే జీవుడు భయాన్ని పొందకుండా ఉంటాడు. సంకల్ప నాశనం అయితే ఇంకా భయం ఎందుకు ఉంటుంది? భయం ఉండదు. ఎందుకంటే అంతా ఒకటే కాబట్టి అక్కడ వేరే ముందు ఈ జగత్తే లేదు కదా. రజ్జు మీద సర్పాన్ని చూసాం, తాడు మీద సర్పాన్ని చూసాం, భయం పొందాం. వాస్తవంగా వెళ్ళి చూస్తే అక్కడ తాడే ఉంది కానీ పాము లేదు కదా, ఇంకా భయం ఎందుకు ఉంటుంది? కాబట్టి ఆహా అసలు సంకల్పమే పోయింది. అంటే పాము అనే భయమే పోయింది అక్కడ, జ్ఞానం వచ్చింది కాబట్టి. అలాగే సంకల్పనాశనం అయితే ఇంకా భయం ఉండదు. భావన చేయనంత మాత్రం చేత సంకల్పం స్వయంగా క్షీణిస్తుంది. అంటే మన భావాలే సంకల్పాలకి ఆధారం. సంకల్పం మన భావమే సంకల్పం. భావం చేయకపోతే ఇంకేముంది, సంకల్పం లేనట్టే కదా. ఓ పుత్రుడా, పువ్వుల రేకు చాలా సూక్ష్మంగా మృదువుగా ఉంటుంది, దాన్ని నలపడానికి పెద్ద కష్టం లేదు కదా. అయినా భౌతికంగా కాస్త నలిపితే కానీ చేతులతో అది నలగదు. ఆ దానికైనా కాస్త ప్రయత్నం కావాలేమో కానీ ఈ ఊరకాయ ఉండటానికి అసలు ప్రయత్నం ఏం కావాలి? ఏం అక్కర్లేదు. మనసును ఊరకాయ ఉంచడానికి ఏ ప్రయ అయితే భౌతికమైన ప్రయత్నం ఏం అక్కర్లేదు అక్కడ. మానసిక ప్రయత్నం మాత్రం చాలా కష్టమైనటువంటిదే. అంటే ఇక్కడ భౌతికంగా ఎందుకు చెప్పాడంటే మన ప్రయత్నాలన్నీ ఏ కోరిక కోరికినా చివరికి భౌతికంగా ప్రయత్నం చేసి ఆ కోరిక ఫలాన్ని పొందుతాం కాబట్టి ఇక్కడ ఈ ఉదాహరణ ఇచ్చాడనమాట. పువ్వునైనా నలపడానికి కాస్త ప్రయత్నం కావాలి కానీ కోరికని చంపుకోవటానికి ప్రయత్నాలు ఏం అక్కర్లేదు. ఎందుకు ఊరికే ఉండాలంటే ప్రయత్నం చేయడానికి అక్కర్లేదు కదా అంటున్నాడు. అంటే మనసుని నిలబెట్టడం అంత తేలిక, అలాగే మనసుని నిలబెట్టడం అంత కష్టం కూడా. సంకల్పం చేతనే సంకల్పాన్ని జయించి మనస్సు చేతనే మనస్సును పడగొట్టి ఆత్మయందు స్థితుడవైండి. ముళ్ళుని ముళ్ళుతోనే తేయాలని ఇక్కడ సంక అంటే మనస్సుని ఇప్పుడు సంకల్పం చేతనే మళ్ళీ జయించాలి. అంటే నాకే సంకల్పం రాకూడదని ఒక సంకల్పం, అట్లాంటి ఏ సంకల్పము రాకూడదనే సంకల్పంతో సంకల్పాన్ని జయించాలి. అలాగే మనస్సుని మనస్సు అంటే ఆ మనసులోనే మళ్ళీ సంకల్పం రాకూడదనే భావన వచ్చేది. అందుకని మనస్సుని మన చేతనే మనస్సు చేత జయించాలి. అప్పుడు ఆత్మస్థితుడవయ్యుండు అని చెప్తున్నా. సులభ సాధ్యమైన ఈ కార్యంలో ఏ కష్టం ఉంది? సంకల్పం లెస్సగా శమిస్తే అంటే స్ఫూర్తిగా పోతే జగత్తంతా శమిస్తుంది. ఆ జగత్తే కనపడదు మనకి, అంతా ఆత్మే కనపడుతుంది. సంకల్ప అభావం చేత సంసార దుఃఖమంతా సమూలంగా నశిస్తుంది. అంటే సంకల్ప అభావం అంటే సంకల్పం లేకపోతే ఈ సంసార దుఃఖమంతా కూడా నశిస్తుంది సమూలంగా అన్నాడు. తత్వవేత్తలలో శ్రేష్ఠువై శ్రేష్ఠుడవైన ఓ కుమారా, ఈ సంకల్పమే మనస్సు, జీవుడు, చిత్తం వాసనారహితమైన వాసనాసహితమైన బుద్ధి అవుతుంది. అంటే అందుకని అంతరేంద్రియాలు నాలుగు అంటున్నాం. అది ఉమ్మడిగా ఒక పని చేస్తే మనస్సు సంకల్పిస్తే, బుద్ధి నిశ్చయం చేస్తే, చిత్తం చింతన చేస్తే అహంకారం నేను చేశానని అనుకుంటుంది. అనుకు మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని నాలుగుగా దాన్ని చెప్పుకుంటాం. కాబట్టి ఇదంతా ఒకటే, ఆ మనసు యొక్క స్వరూపమే, అది చేసే పనులను బట్టి. అదే ఈ పనులు వేరు వేరు పనులు సంకల్పించినప్పుడు మనసు అన్నాము, అలాగే నిశ్చయం చేసేటప్పుడు బుద్ధి అన్నాము, చింతన చేసేటప్పుడు చిత్తం అన్నాము, అహంకారం పూర్తి చేసిన తర్వాత నేను చేశాను అన్నప్పుడు అహంకర్తృత్వం అన్నాము అన్నమాట. ఇవన్నీ పేర్లలో తేడా కానీ అన్నిటి పదార్థము సంకల్పమే. మనస్సు అంటే సంకల్పమే, సంకల్పం అంటే మనస్సు అన్నమాట. జగత్తులో సత్యత్వ బుద్ధి తొలగితే ఇక దేని యందు వాసన సంభవిస్తుంది? సత్యత్వ జగత్తు సత్యం కాదనే భావన వచ్చిందనుకోండి, అప్పుడు దేని పట్ల వాసన ఉండదు మనకి. అంటే ఏది మనకి కాంక్ష ఉండదు దేని మీద. కాబట్టి ఈ జగత్తంతా అసత్యం అని తెలుసుకోవాలి. దేహంలో ఆత్మభావం లేకపోవటం చేత దేహ బాంధవ మిత్రాదులందరూ మిథ్యారూపాలని నిశ్చయించడం ద్వారా వాటిపై ఆసక్తి జనించకుండా ఉంటుంది. ఆసక్తి నశిస్తే ఇంకా ఉంది, హర్ష మర్ష జనన మరణాదులు సంభవించవు. కాబట్టి ఎటువంటి సుఖదుఖాలు భ్రమాలు కలిగినా అదంతా అసత్తు అని నిశ్చయించాలి. ఇంకా అసత్ వస్తువు ఎప్పటికీ సత్యం కాలేదు కదా, సత్యం కాలేదు కదా. సంకల్పం నిజంగానే సత్యమే అయ్యుంటే దాన్ని నిగ్రహించడం దుస్సాధ్యమవుతుంది. అది నిజమే అయితే దాన్ని మనం ఆపలేం. అది నిజం కాదు కాబట్టే దానిని మనం నియం దమించటం సాధ్యమవుతుంది, దాన్ని కంట్రోల్ చేయటం సాధ్యమవుతుంది అన్నమాట మనసుని. ఈ ప్రపంచం అనే మాలిన్యం బొగ్గు యొక్క నలుపు లాంటిది అయ్యుంటే ఎవరు దాన్ని శుభ్రం చేయలేం. అంటే బొగ్గు యొక్క లక్షణం ఏంటి? నలుపు. ఆ బొగ్గుని పొడి చేసినా నీళ్ళల్లో గడిపినా నలుపు నలుపు పో పోదు. అంటే పంచదారలోని తీపి ఎలా పోదో, నీళ్ళలో కలిపినా ఎక్కడ చేసినా ఆ పంచదారలో నీళ్ళు ఆ దాంట్లో కరిగిపోయి దానికి కూడా ఆ తీపి రుచిని కలిగిస్తుంది నీళ్ళకి. అట్లాగే బొగ్గు నలుపు నీళ్ళకు వస్తుంది కాబట్టి బొగ్గు నలుపు ఎక్కడికి పోదు. అట్లాగే దీని మనసు యొక్క మాలిన్యం అలాంటిది కాదు. ఇది వరి బియ్యం పైన పొట్టు లాంటిది, అంటే వరి పొట్టు లాంటిది అనమాట. ఆ వరి పొట్టును తీసేస్తే బియ్యం కింద చక్కగా వస్తున్నట్టుగానే అది తేలికే బియ్య పొట్టు వరి పొట్టుని మనం వేరు చేయొచ్చు కదా. అలాగే ఈ సంకల్పం అనే మాలిన్యాన్ని మనం వేరు చేయొచ్చు. ఇది ఎలా చేయొచ్చు అంటే పురుష ప్రయత్నం అంటే మన ప్రయత్నం చేత అది సాధ్యమవుతుంది. కాబట్టి నీవు ప్రయత్నం చెయ్యి ఓ కుమారా అని చెబుతున్నాడు. ఇదంతా నేను విన్నానయ్యా రామా. అటు వెళుతూ ఆకాశగంగలో వైశాలం కైలాసంలో స్నానం చేయటానికి వెళ్ళేటప్పుడు ఆ కడిమి చెట్టు దగ్గర నించుని ఆ దారిలో వచ్చింది కాబట్టి వాళ్ళ సంభాషణ అంతా విన్నాను. రఘుకులం అనే ఆకాశానికి చంద్రుని వంటి ఓ రామా, ఈ విధమైన వారి సంభాషణ ఆ రాత్రి వందు విన్నాను నేను. వారు చెంతకు పోయి ఆ రాత్రి అక్కడ గడిపి ఆ నా త్రోవను నేనుగా వెళ్ళిపోయాను. ఆ జగత్తు ప్రతిబింబం వలె అసత్యమైన సత్యం వలె తోస్తుంది అని తెలియచేయటానికి నేను ఈ దాశూరుని కథ చెప్పాను అని రాముల వారికి ఈ దాసుడి కథ ఆశాంతం వశిష్ఠుల వారు వివరించారు. రేపు దేహాదులపై భ్రమ పెట్టుకోవద్దనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.